Hello friends, welcome to our channel. So friends, ఈరోజు ఏ అకౌంట్లో అయితే తెలంగాణ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పడుతుందో, అలాగే వారి స్టేటస్ అంటే అప్లికేషన్ స్టేటస్, వారు ఎలిజిబుల్ అంటే వాళ్ళ ఫాము రిజెక్ట్ అయిందా అప్రూవల్ అయిందా ఎట్లా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూస్తే అర్థమైపోతుంది అన్నట్టు. సో ఇది కొత్తగా అయితే వెబ్సైట్ క్రియేట్ చేశారన్నట్టు మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు, సో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. సో ఇది రీసెంట్లీగా అయితే మండే రోజు నుంచి వెబ్సైట్ వెబ్ పోర్టల్ ఓపెన్ అయింది అన్నట్టు. సో పూర్తి డీటె డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే మాత్రం ఎండ్ వరకు చూడండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. సో నేనైతే ముందైతే ప్రజాపాలన వెబ్సైట్ అయితే చూపిస్తున్నాను. సో ఇందులో మనం అప్లికేషన్ ఫామ్ని స్టేటస్ చూసుకోవచ్చు అన్నట్టు. సో ఫామ్ మనము ఇచ్చేటప్పుడు ఒక ఫామ్ని మనకు రిసర్వ్ అంటే రిటర్న్ ఇచ్చేటప్పుడు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే రాసి ఇచ్చారు. సో అది కాకుండా మీకు ఇంకా ఈ ఆన్లైన్ డాటా ఎంట్రీ అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది. ఈ వన్ వీక్లో మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఆ మెసేజ్కి ఒకటి ఒకటి ఐడి నెంబర్ లాంటిది అయితే అప్లికేషన్ నెంబర్ అయితే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. సో ఆ నెంబర్ వచ్చిన నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసేసి మీరు వ్యూ స్టేటస్ని క్లిక్ చేసేస్తే సో మీ డీటెయిల్స్ ఏంటిదో అంటే అప్రూవ్డా లేకపోతే రిజెక్టా, ఎందుకు రిజెక్ట్ అయింది, ఏం డాక్యుమెంట్స్ కావాలా లేకపోతే ఏంటిదో కారణాలన్నీ ఇక్కడ షో అవుతుంది అన్నట్టు. ప్రస్తుతం అయితే డిపార్ట్మెంట్ వాళ్ళకే అప్పచెప్పేసి ఉన్నది. సో డిపార్ట్మెంట్ వాళ్ళే లాగిన్ అయ్యి వాళ్ళ డాటా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఇది పక్కన పెట్టేస్తే ముందుగా అయితే వీటికి అన్నిటికీ లింక్ చేసేది రేషన్ కార్డు అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డుల పైన కీలక నిర్ణయం అనేది తీసుకున్నది, ఆ సమయానికి పంపించేస్తారు అన్నట్టు. ఇది టీవీ నైన్లో ఒక ఆర్టికల్ అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు, January eighth one thirty nine పిఎంకి అయితే ఇది పోస్ట్ చేశారన్నట్టు. సో ఈ ఫుల్ డీటెయిల్స్లో వెళ్ళిపోతే మొత్తం దరఖాస్తులో పంతొమ్మిది లక్షల మంది అయితే దరఖాస్తు కొత్త రేషన్ కార్డు కోసం పెట్టుకున్నారంట. సో అది వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసినప్పుడు చెప్పారు అన్నట్టు. సో ప్రభుత్వం ప్రకటించిన అన్ని హామీలకు రేషన్ కార్డులకు ప్రయా ప్రామాణికంగా లింక్ చేసి ఉన్నది. సో కొత్త రేషన్ కార్డు ఉంటేనే అంటే అది వస్తేనే వీళ్ళకు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో నాకు తెలిసినంత వరకు అయితే ఈ పండుగ సీజన్, పండుగ సంక్రాంతి పండుగ రాకముందే ఇది వచ్చేస్తుంది అని చెప్పచ్చు. సో ఇరవై ఐదు వందల రూపాయలు వారికి ఏ అకౌంట్లో పడతాయి అంటే మోస్ట్లీ ఎస్బీఐ, అంటే మనకు సెంట్రల్ బ్యాంక్లో వచ్చేసి ఎస్బీఐ బ్యాంకు అలాగే పోస్టల్ బ్యాంక్ అన్నట్టు. సో వాటికి మీ ఆధార్ కార్డు అనుబంధం అయి ఉండాలి. సో ఎవరైతే ఆధార్ కార్డు లింకప్ చేసుకొని ఉన్నారో సో వారికి అయితే ఆ బ్యాంక్లో అయితే త్వరగా క్రెడిట్ అయిపోతుంది అన్నట్టు. చాలామందికి అయితే పోస్ట్ ఆఫీస్లోనే పడతాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామందికి యాక్టివేషన్లో లేవు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి రేషన్ కార్డులో ఒక హెడ్కు అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో పీడిఎఫ్ అని చెప్పాను కదా, సో ఆ పీడిఎఫ్ నేను లింక్ ఇస్తాను. సో అందులో డౌన్లోడ్ చేసుకొని అంటే మీ మీ గ్రామ పంచాయతీలో ఎవరైతే ఉన్నారో ఎలిజిబుల్ ఉన్నారో సో వారి పీడిఎఫ్ త్వరలో వస్తుంది అన్నట్టు. సో వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి కూడా షేర్ చేయండి. ఒక లైక్ అయితే చేయడం కొట్టడం అయితే మర్చిపోకండి. సో డీటెయిల్స్ మీకు ఇంకా మరిన్ని నేను కూడా సెర్చింగ్లోనే ఉన్నాను. సో ఫర్దర్ ఏమైనా ఇన్ఫర్మేషన్ నాకు దొరికితే మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. So do subscribe.